అంతర్జాతీయ మహిళా దినోత్సవం వారోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సానిటరీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా చిత్తూరు మండలంలో ర్యాలీ నిర్వహించడం అయినది. మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి మహిళా కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ చిత్తూరు రూరల్ మండల తహసీల్దార్ వారి ద్వారా మెమోరాండం సమర్పించడం అయినది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ సర్వీస్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరవింద్ మాట్లాడుతూ మహిళా ఆర్థిక సాధికారిత మరియు ఆర్థిక స్వావలంబన కోసం నేటికీ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన మాట్లాడారు. ముఖ్యమైన డిమాండ్లు: గ్రీన్ అంబాసిడర్లను కార్మికులుగా గుర్తించి కార్మిక సంక్షేమ బోర్డులో వారి పేర్లు నమోదు చేసి ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి. పని ప్రదేశంలో మహిళలపై బెదిరింపులు, వేధింపులు, హింస అరికట్టాలి. ఇందుకు కారణమైన వారందరిపై నాన్ బెయిల్ సెక్షన్లతో కేసులు పెట్టి శిక్షలు పడేలా చేయాలి. భూమిలేని దళిత ఆదివాసీ కుటుంబాలకు మహిళల పేరు మీద ఐదు ఎకరాల వ్యవసాయ భూములు పంపిణీ చేయాలి. కనీసం ఐదు సంవత్సరాలు పనిచేసి ఆగిపోయిన నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళా గ్రీన్ అంబాసిడర్కి, ఒంటరి స్త్రీలకు మరియు వికలాంగురాలైన స్త్రీలకు నెలకు ఐదు వేలు రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఎనిమిదో పే కమిషన్ సిఫారసులను అంగీకరించి గ్రీన్ అంబాసిడర్లకు రోజుకు కనీసం తొమ్మిది వందల ఇరవై నిర్ధారించి నెలకు ఇరవై ఏడు వేల ఆరు వందలు రూపాయలు ఇవ్వాలి. గర్భవతులైన మహిళా గ్రీన్ అంబాసిడర్లకు ప్రసూతి ప్రయోజనం కింద వారి వేతనంతో పాటు ఆరు నెలలకు కనీసం అరవై వేల రూపాయలు ఇవ్వాలి. ప్రతి మహిళ పారిశుద్ధ్య కార్మికురాలికి అంగవైకల్యం మరియు మరణం సంభవిస్తే కనీసం ఇరవై ఐదు లక్షలు ఉచిత బీమా ఇవ్వాలి ఇవ్వాలి. ఏసీ వైద్య సౌకర్యంతో కూడుకున్న హెల్త్ కార్డు ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో ఆర్ మనోగరన్ ఏపీవీవీయు చిత్తూరు మండల సెక్రటరీ పాల్గొన్నారు.